Hi friends, welcome to Pavan stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు కూడా ఒక చక్కని కథతో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళిపోదాం. అనగనగా ఒక సాధువు. ఆయనకు అనేక విషయాలు తెలుసు, చాలా జ్ఞానం కూడా ఉంది. ఆయన రాజ్యాలన్నీ పర్యటిస్తూ ఉన్నాడు. ఒకరోజు ఓ గొప్ప రాజ్యానికి వచ్చాడు. ఆ రాజ్యమంతా సిరి సంపదలతో హాయిగా ఉంది. ఆయన నడుస్తూ వెళ్తూ ఉంటే దారిలో ఒక చిన్న నాణెం కనిపించింది. నాణ్యాన్ని తీసుకున్నాడు. విలువైనదే, సరే అని దాన్ని తీసుకున్నాడు. వాస్తవానికి ఆ నాణ్యంతో ఆయనకేమీ పని లేదు. ఆయనకు రేపటి గురించి ఆలోచన లేదు కాబట్టి, రేపటి దినుసుల గురించి, రేపటి యొక్క బట్టల గురించి ఆయనకు ఆలోచన లేదు కాబట్టి అది ఆయనకు వ్యర్థమే, పడేయవచ్చు తను. కానీ దాని దగ్గరే ఉంచుకున్నాడు. ఎవరైనా చేయి చాస్తే ఈ నాణాన్ని ఇస్తాను అని ఆయన ఆ రాజ్యమంతా తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి ఎందరో వ్యక్తులు కనిపించారు. అందరూ నమస్కరిస్తూ వెళ్తున్నారు, అందరూ నవ్వుతూ వెళ్తున్నారు. చినిగిన బట్టలతో ఉన్న వాళ్ళు కూడా కనిపించారు. కానీ ఎవరు కూడా ఆయన దగ్గరకు వచ్చి చేయి చాచలేదు. ఆయనకు చాలా ఆనందం అనిపించింది. ఈ రాజ్యంలో అందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా ఉన్నారు అని చాలా సంతోషంగా ఉన్నాడు. ఇక ఆ రాత్రికి ఒక చోట బస చేశాడు. ఉదయం పూట కాగానే కాస్త శబ్దం వినిపించింది. ఏమిటా అని చూస్తే ఆ రాజు తన సైనికులతో వెళ్తూ ఉన్నాడు. ఈ సాధువును చూసి ఆయన ఆగాడు. నమస్కరించాలనిపించింది. వెంటనే రథం దిగి నమస్కారం చేస్తూ, మహర్షి, నేను రాజ్య విస్తరణ కోసం వేరే రాజ్యం పైన దండయాత్రకు వెళ్తున్నాను, మీ ఆశీస్సులు ఇవ్వండి అన్నాడు. స్వామీజీ వెంటనే తన దగ్గర ఉన్నటువంటి నాణాన్ని తీసి రాజు చేతిలో పెట్టాడు. ఇంత చిన్న నాణ్యం నాకెందుకు ఇచ్చారు అన్నట్టుగా ఆ రాజు చూశాడు. ఈ నాణ్యాన్ని నీకే ఎందుకు ఇస్తున్నాను అంటే, ఇప్పటి వరకు ఈ నాణాన్ని ఇవ్వడానికి మీ రాజ్యమంతా దాదాపుగా తిరిగాను. ఎవ్వరు కూడా నా దగ్గర చేయి చాచలేదు. అందరూ సంతోషంగానే ఉన్నారు. ఎవరికి దీని యొక్క అవసరం పడలేదు. ఇదిగో ఇప్పుడు నీకు దీని అవసరం పడింది అంటూ ఇచ్చాడు. అంటే అన్నట్టుగా చూశాడు ఆ రాజు. నీ రాజ్యంలో అందరూ సంతోషంగా ఉన్నారు, ఉన్నదాంతో సంతృప్తిగా బతుకుతున్నారు. కానీ నీవే సంతృప్తిగా బతకట్లేదు. ఉన్నదాన్ని వదిలేసి ఇంకా రాజ్య విస్తరణ కోసం వేరే వేరే రాజ్యంపైకి దండయాత్రకు వెళ్తున్నావు. ఈ నాణ్యం నీకు కాక ఇంకెవరికి అవసరం అన్నాడు సాధువు నవ్వుతూ. రాజుకు అర్థమైంది. వెంటనే తన యొక్క దండయాత్రను ఆపేశాడు. హాయిగా రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. ఉన్నదాని విలువ గుర్తించలేక లేని దానికోసం ఆరాటపడుతూ వెతుకుతూ ఉన్నారు. ఉన్నదాన్ని అనుభవించే ఆ అదృష్టాన్ని కూడా కోల్పోతున్నారు. ఆ అదృష్టం లేని వాళ్లకు ఎంత దొరికినా ఏమీ లేనట్టే లెక్క. అందుకే ఉన్నదాంతో సంతృప్తిగా ఉంటే అదే అదృష్టం, అదే భాగ్యం.